ఓం గంగణపతేవత్యేన్మ శ్రీమాత్రే నమో నమ జై గురు దత్తాత్రేయ ఓం నమ శివాయ శివాయ గురుమ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపి జనోలు పరాయ పురుషాయ పరమాత్మని శ్రీ కృష్ణ నమ జయ గురు దాత్రే శ్రీరామ జయ రామ జై జయ రామ రామోన్మ క్రీ నమ మాతృబ్జో పితృబ్జో ఋషుబ్జో గురుజో నమో నమ జై గురు దత్తాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలవర్తి గుర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే గోచారించ గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాళ్ళ యొక్క వీక్షణ ప్రభావాన్ని బట్టి గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వివిధ రాసులు వాళ్ళకి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఈ యొక్క ఖగోళ శాస్త్ర ప్రామాణికంగా జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఏ రకమైన శుభ ఫలితాలు మిశ్రమైన ఫలితాలు ఈ యొక్క నవ నవగ్రహాల యొక్క దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు ఆచరించడం వల్ల శీఘ్రంగా అష్టైశ్వర ప్రాప్తి ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి యోగం సిద్ధించడానికి ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఆగస్టు నెలలో మనకంతా కూడా పదహారో తారీఖు రోజున ఈ యొక్క నక్షత్ర యుక్తంగా ప్రధానంగా ఈ యొక్క శ్రీకృష్ణ ఆష్టమి అనేది సంభవిస్తుంది శ్రీకృష్ణ అష్టమి రోజున విశేషంగా ఎవరైతే కనుక శ్రీకృష్ణ పరమాత్మకి ప్రీతికరంగా జగద్గురుగా భావించి ప్రధానంగా చూసుకుంటే శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణాష్టకాన్ని చదువుకోవడం కానీ వెన్నని నివేదన చేయడం గానీ పరవాణాన్ని బెల్లం పరవానాన్ని ఆవుపాలతో చేసిన పరవాణాన్ని నివేదన చేయడం గాని కృత్తిక యుక్తంగా సంభవిస్తుంది కావున మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అఖండ పుణ్య ప్రాప్తి కలగడానికి ఈ యొక్క ఇంట్లో శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రధానంగా మీ జాతక రీత్యా గానీ గోచార రీత్యా దోష నివారణ ఎటువంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ఆ దోష నివారణ జరగడానికి ఈ పదహారో తారీఖు రోజున వచ్చి కృష్ణాష్టమి రోజున విశేషంగా అందరికి కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇరవై ఏడో తారీఖు రోజున ఆగస్టు ఇరవై ఏడో తారీఖు రోజున అందరికి కూడా గణపతి నవరాత్రులు విశేషంగా అంతా కూడా ఈ యొక్క భక్తి శ్రద్ధలతోటి భక్తులంతా కూడా నవగ్ర నవ నవరాత్రులంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉంటారు అఖండ పుణ్య ప్రాప్తి వస్తుంది కావున ఎవరైతే గణపతి ఆరాధన చేసుకుంటూ ఉంటారు అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా గణపతి నవరాత్రులు ఎవరైతే కనుక గణపతికి ప్రీతికరంగా మోదకాలు ఉండ్రాళ్ళు పరవాన్నం దద్దోజనం ఈ యొక్క పొంగలి నివేదన కానీ చేయడం వల్ల అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా గరికతోటి ఈ యొక్క ఇరవై ఒక్క రకాల పత్రితోటి అంతా కూడా అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తూ ఉంటుంది ఇరవై ఒక్క రకాల పత్రితోటి అంతా కూడా విశేషంగా గణపతి ఆరాధన చేయడం వల్ల గరికతో ఆరాధన చేయడం వల్ల మరియు మారేడు దళాలతో ఆరాధన చేయడం వల్ల అష్టీశుభ్ర ప్రాప్తి ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉన్నాయి గోచార రీత్యా ఈ యొక్క ప్రకృతిలో కూడా కొన్ని వైపరీత్యాలు జరుగుతున్నాయి ప్రధానంగా చూసుకుంటే ఈ వైపరీత్యాల కారణం కూడా గ్రహస్థితియే ప్రధానంగా కారణం చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వైపరీత్యాలంతా కూడా చూసుకుంటే ప్రకృతిలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వరదలు కానీ ఈ యొక్క ప్రకృతిలో అంతా కూడా సునామి లాంటిది జరగడం కానీ ఇట్లాంటివి జరగడం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు జరుగుతూ ఉంది ప్రధానంగా ఈ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడడానికి అంతా చేయవలసింది ఏంటిదంటే భగవత్ ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి ఎక్కడైతే గనుక భగవత్ ఆరాధన చేసుకుంటారు అమ్మవారి ఆరాధన కానీ ప్రధానంగా శ్రీరాముడి యొక్క నామస్మరణ చేసుకోవడం కానీ జగద్రక్షుడైన యొక్క పరమాత్మ యొక్క నామస్మరణ తీసుకోవడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది యోగం సిద్ధిస్తుంది మనశ్శాంతమైన సుఖ జీవితం లభిస్తుంది ప్రకృతికి సంరక్షించడానికి మనకు శక్తి లభిస్తుంది ప్రధానంగా ప్రకృతి ప్రకృతి అంతా కూడా ప్రధానంగా మనకు శ్రేష్టమైన ఫలితాలు ఇవ్వడానికి పంచభూతాలన్నీ కూడా యోగకరంగా ఉండడానికి మనం అంతా కూడా శ్రేష్టమైన పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల ప్రకృతిలో అంతా కూడా అఖండ పుణ్య ప్రాప్తి కలిగే విధంగా ప్రకృతి అంతా కూడా మనకు సంరక్షించడానికి ప్రకృతి అంతా కూడా మనకు ఈ యొక్క లాభాన్ని గడించడానికి మనకంతా కూడా సహాయం చేయడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ప్రకృతిలో జరిగే ఈ యొక్క వైపరీత్యాలు కానీ దుస్సంఘటనలు కానీ మనకంతా కూడా గ్రహాల యొక్క స్థితికి వృత్తి మేరకు మాత్రమే జరుగుతూ ఉంటాయి కావున ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క గోచారం అంతా కూడా ఏ రకంగా ప్రభావం ఉంటుందనేది చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా ప్రతి ఒక్క మానవుడు కూడా శ్రేష్టమైన ఫలితాల కోసం అన్నదానం చేయించుకోవాలి ప్రధానంగా అన్నదానం అంతా కూడా వీధవాళ్ళకు కానీ దేవాలయ ప్రాంగణాలకు కానీ అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలంతా కూడా కలియుగంలో లభిస్తూ ఉంటుంది విశేషమైన ఫలితాలంతా కూడా గోమాత సేవ చేయడం వల్ల గోమాతకి ఎవరైతే ప్రతినిత్యం కూడా సేవన చేస్తూ ఉంటారో అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతంలో ఎక్కడైతే కనుక అశ్వత్ నారాయణ వృక్షం అంటారు ఈ యొక్క రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క అఖండ పుణ్య ప్రాప్తి వస్తుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క రావి చెట్టుకు అంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది శతశాస్త్ర అశ్వమీద యాగాదులు చేసుకున్న ఫలితం వస్తుంది అఖండ పుణ్య ప్రాప్తి తోటి వంశాభివృద్ధి లభిస్తుంది అష్టేశ్వర యోగం సిద్ధిస్తుంది కోరిన కోరికలంతా కూడా వృక్ష రాజాయన నామంతోటి ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర సింహరాశి జాతకులకి గోచార రీత్యా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే గ్రహ దోషాలకి పరిష్కారం చెప్తున్నాయి మన జాతకంలో ఈ గ్రహ దోషాలు ఉంటే కనుక మీకు సూచన ప్రాయంగా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల రాజీకం కలిసి వస్తుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది జ్యోతిష పండితులతోటి ఈ యొక్క జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం పరిష్కారాన్ని ఆచరించడం వల్ల రాజ్యకం చిత్రిస్తుంది ఈ యొక్క సింహరాశి జాతకులకంతా కూడా ఆగస్టు నెల ఫలితాల్లో భాగంగా అష్టమ శని దోషం అనేది ఉన్నది ప్రధానంగా మీరంతా కూడా అష్టమ శ్రేణి దోష నిధం కూడా శని ప్రీతికరంగా నల్ల దానం చేసుకోవడం వల్ల రాజయోగం కలిసి వస్తుంది ఆగస్మి ధనలాభం దర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా సూర్య భగవాను ప్రీతికరంగా సూర్యాయనమ అర్థాయనమా మిత్రాయనమ భానవైనమా పూషాయనమా మార్తాండనమా ప్రచండ తీసీమ్మా ఆరోగ్యకర్తనిమా సర్వలోక పితామహాయనమ నామాన్ని ప్రతినించం కూడా యొక్క జాతకరీత్యా సూర్య భగవానుడి ప్రీతికరంగా మీకంతా కూడా దోష నివారణ కోసం అంతా కూడా రవి యొక్క ప్రీతికరంగా ప్రధానంగా చూసుకుంటే సవిత్ర సూర్యనారాయణ స్వామి అనుగ్రహంగా మీకంతా కూడా సూర్య నమస్కారాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది సూర్య భగన్వాన్ ప్రీతికరంగా గోధుమ పిండి దానం చేయాలి ఎందుకంటే మీ యొక్క అంతా కూడా సూర్య భగవాను ప్రవేశం చేయడం మరియు కేతుతో పాటు పాపగ్రహమైన కేతుతో పాటు కలిసి ఉండడం ఈ సప్తమ స్థానంలో రాహుని వీక్షణ చేయడం సూర్య భగవాన్ అంతా కూడా మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది స్వల్పంగా అనారోగ్య సూచన కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క ఆరోగ్యవంతమైన జీవితం కోసం సూర్య భగవాన్ ప్రీతికరంగా గోధుమ పిండి కానీ గోధుమకి కానీ బ్రాహ్మణత్వం దానం చేయడం వల్ల దక్షిణ సహితంగా చేయడం వల్ల ప్రధానంగా మహావిష్ణు స్వరూపంగా భావించి ఆ వేద బ్రాహ్మణికంతా కూడా ఈ యొక్క ఆశీర్వాదం తీసుకోవడం అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు సంపూర్ణమైన ఆరోగ్యము ఆనందమైన జీవితం దించడానికి ఆస్కారం ఉంటుంది గోచారీత గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మిష్టమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా అధిక లాభాలు గణించడానికి అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు ఈ యొక్క వరలక్ష్మి అనుగ్రహం వల్ల లభిస్తూ ఉంటాయి అదృష్ట యోగం కలిసి వస్తుంది మీకంతా కూడా లాభాలు గణించడం ఏకాదశ స్థానంలో ఈ యొక్క శుక్రుడు మరియు బృహస్పతి చంద్రుడి యొక్క కలిక అంటే గోచారీత్యా మీకంతా కూడా ఇక్కడ గజకేసరి యోగం అంతా కూడా సిద్ధించడానికి ఏకాదశ స్థానంలో బృహస్పతి మరియు చంద్రుడు అంతా కూడా సంచారం చేయడం యోగరంగా ఉండడం అంతా కూడా ప్రధానమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా మీరు ఏం చేస్తారంటే ప్రతినిత్యం కూడా మీకు సకల గ్రహ దోష నివారణార్థం ప్రతినిత్యం కూడా గురు కట్టాక్షం కోసం బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవాలి కలత్రకారుకుడైన శుక్రుడు ప్రీతికరంగా బొబ్బరు దానం చేసుకోవడం రాజయోగం కలిసి యగ్నికంతా అగ్నికంతా కూడా నవధాన్యాలు సంరవించడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమంలో భాగంగా జపాలు చేయించుకోవాలి ప్రధానంగా శనీశ్వరుడికి రాహుకి బృహస్పతికి సూర్య భగవానుడికి శుక్రుడికి జప హోమ దానాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పంచమాధిపతి అయిన అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర జపాన్ని ఆచరించుకోవడం అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మాసాంతంలో మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు వస్తాయి గణపతికి ప్రీతికరంగా ప్రధానంగా గరిక తోటి ఈ యొక్క తామరపులతోటి విశేషమైన పూజను చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా గణపతికి ప్రీతికరంగా మోతకాలను విదనం చేయాలి దద్దోజనాన్ని నివేదన చేయాలి పులిహోరను నివేదన చేయాలి బెల్లం పరమాన్నాను నివేదన చేయడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది చిన్న చిన్నపిల్లలకంతా కూడా మహాగణపతి ప్రీతికరమైన ప్రసాదం అంతా కూడా నివేదన చేసి మిఠాయిలంతా కూడా పంచడం వల్ల భక్తులకంతా కూడా పంచడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది మధురమైన పదార్థాలు ఏదైతే గనక మధురంగా ఉండే పదార్థాలంతా కూడా చిన్నపిల్లలకి ప్రసాదంగా పెడుతూ ఉంటాయి కనుక క్రమేపీ మీకంతా కూడా అష్ అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక ధనలాభం ధన యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గణపతి నవరాత్రులంతా కూడా విశేషంగా అర్చించుకోండి అఖండ పుణ్య సిద్ధిస్తుంది రాజయోగం కలిగిస్తుంది సకల ఈ యొక్క వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి మీకంతా కూడా స్వల్పంగా అనారోగ్య సూచన ఉంది కానీ మహామత్యుంజయ జపాన్ని ఆచరించుకోవడం భస్మాభిషేకాన్ని చేయించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ఓం నమో భగవతి వాసుదేవాయ్ నమ నామాన్ని ప్రయత్నించక కూడా జపాన్ని మీకు అంతా కూడా కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడు ప్రీతికరంగా పరవాణాన్ని నివేదన చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ఆకస్మిక ధన లాభం ధనయోగం సిద్ధించడానికి గజగేశరి యోగం వల్ల మీకంతా కూడా లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గజకేసరి యోగం అంతా కూడా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ఆగస్ట్ ఇరవై తారీఖు రోజున మిథున్ రాసులంతా కూడా మూడు గ్రహాల అంతా కూడా సంభవిస్తూ ఉంది శుక్రుడు బృహస్పతి చంద్ర భగవానుడు అంతా కూడా మిథున్ రాశులు సంచారం చేస్తున్నారు మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి గజకేశరి యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక శ్రీకృష్ణ పరమాత్మారాధన ఈ మాసంలో చేసుకుంటారు గణపతి ఆరాధన చేసుకుంటారు వరలక్ష్మీదేవి ఆరాధన మంగళగౌరీ దేవి ఆరాధన జగన్మాతగా ప్రీతికరంగా ఖడ్గమాల స్తోత్ర పట్నం చేసుకోవడం ఓం నమో భగవతి వాసుదేవాయ నమ నామాన్ని జపాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకుంటారు మేషాది బాదశ్రాస వాళ్ళంతా కూడా శ్రేష్టమైన పని ఫలితాలు పొందడానికి లాభాలు గనించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే మీరు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక కొలహాపురంలో నివసం ఉన్న ఈ యొక్క కొలహాపురంలో ఉండే ఆరాధన చేసుకోవడం మహాలక్ష్మిదేవి ప్రీతికరంగా తామరపులతో అంతా కూడా అర్చన విధానం చేసుకోవడం కొలహాపురంలో పుణ్యక్షేత్రం అంతా కూడా ఉంది శక్తిపీఠం అంతా కూడా మహాలక్ష్మిదేవి ఈ యొక్క దర్శనం చేసుకోవడం వల్ల అదృష్టి యోగం కలిసి వస్తుంది వ్యాపారంలో మార్పులు జరుగుతాయి కష్టాలు అకాల కష్టాలు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఈ గజకేసరి యోగం ఉన్న సమయంలో అంతా కూడా చేసుకోవడం కానీ గజకేసరి యోగం సంభవించిన తర్వాత మీకంతా కూడా జాతక రీత్యా కానీ గోచార రీత్యా కానీ మీకు మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది రాజయోగం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాలకు అంతా కూడా అభిషేకాలు చేయించడం ప్రతినించం కూడా నవగ్రహాలకి ఆ యొక్క ప్రదక్షిణాలు ఆచరించడం అదృశ్య యోగం కలిసి వస్తుంది తద్వారా మీకంతా కూడా రాజయోగం కలిసి వస్తుంది ప్రధానంగా మహాగణపతి ప్రీతికరంగా ఈ మాసంలో శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో అంతా కూడా ఆగస్టు నెలలోనే వస్తుంది కామన్న ఈ యొక్క గణపతి నవరాత్రంలో మీరంతా కూడా చెరుకుల అభిషేకాన్ని చేసుకోవడం తామరపులతో పుష్పార్చన చేయించడం మల్లెప్పులతో చేసుకోవడం విశేషంగా గరికతోటి విశేషంగా అర్చన విధానం చేసుకోవడం ఇరవై ఒక్క రకాల పత్రితో పత్రి పూజ చేయించుకోవడం అఖండ పుణ్యయోగం కలిసి వస్తుంది అదృష్ట యోగం వస్తుంది ప్రధానంగా లక్ష్మీ గణపతి శాంతి హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం అఖండ పుణ్యయోగం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం లక్ష్మీ గణపతి అనుగ్రహం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి రాజ్యయోగం కలిసి రావడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఓం గమ్ శిప్రసాద గణపతి నమో నమ నామాన్ని ప్రతినిత్యం కూడా చేసుకోవడం శిప్రసాదాయ నమ ఓం గం నమః నమ గం క్షిప్రప్రసాదాయ నమ ఓం గం నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి ఓం నమో భగవతే వాసుదేవాయ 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 ఓం ఓం నమో నమో భగవతే భగవతే ఈ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు కనిస్తూ ఉంటారు తద్వారా మీకంతా కూడా పుణ్యయోగం సిద్ధిస్తుంది